Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. పులివెందుల నాణ్యత లేని ఇదేం రాజకీయం, మీసం మోసం చేస్తే అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. పులివెందుల రాజకీయం ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్ భారతదేశమంతా తెలుసు. కారణం, వైఎస్ కుటుంబీకుల హవా కొనసాగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో తండ్రి కొడుకులు ముఖ్యమంత్రులు అయ్యారు. అంతటి ఘన చరిత్ర కలిగిన పులివెందుల రాజకీయ చరిత్ర. పులివెందుల అంటే వైఎస్ కుటుంబీకులు. అప్పట్లో ఎందుకు ఈ పేరు వచ్చింది అంటే అప్పటి నాణ్యత రాజకీయమే నిదర్శనం. రాజారెడ్డి ఎవరు అంటే రాజశేఖర రెడ్డి తండ్రి. రాజారెడ్డి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి తాత, అదే అబ్బ అనుకోండి. ఆయన ఉన్నందువల్లనే, ఆయన రాజకీయం పులివెందుల్లో చేసినందువల్లనే దివంగత నేత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టారు. కానీ ఇప్పటి రాజకీయానికి అప్పటి రాజకీయానికి చాలా తేడా ఉంది. దివంగత నేత రాజారెడ్డి విషయానికి వద్దాం. రాజారెడ్డి అప్పట్లో నాణ్యత గల రాజకీయాన్ని చేపట్టాడు. ఏ విధమైన రాజకీయ నాణ్యత గల రాజకీయాన్ని చేపట్టాడు అంటే అనుచర గణం, పకడ్బందీ అనుచర గణం. రాజారెడ్డి చెప్పిందే శాసనం, రాజారెడ్డి చెప్పిందే అది మరణ శాసనం అనే కోణంలో అనుచర గణం వెళ్ళింది. రాజారెడ్డి చెప్తే ఆత్మహత్యలు చేసుకోవడానికైనా మేము సిద్ధం, రాజారెడ్డి మాకు దేవుడు అనే కోణంలో, రాజారెడ్డి మా నాయకుడు అనే కోణంలో మొత్తం పులివెందుల్లోని మండలాలన్నీ కూడా రాజారెడ్డి వెనక నిలబడ్డాయి. అది ధైర్యము అధైర్యము, అటు తర్వాత మొండి ధైర్యము. మొత్తానికి అయితే నాణ్యత గల రాజకీయం నడిచింది, నమ్మకం గల రాజకీయం నడిచింది. పనుల విషయంలో కావచ్చు, రాజకీయ నమ్మకంలో విషయంలో కావచ్చు. ఇక పులివెందులో జరుగుతున్న పనుల విషయానికి వద్దాం. ఇప్పటికీ రాజారెడ్డి వేసిన బోర్లు, అదే నీటి కోసం, నీటి సమస్య తీర్చేందుకు రాజారెడ్డి వేసిన బోర్లను వాడుకుంటూ ఉన్నారు అక్కడక్కడ. చాలా అరుదే అనుకోండి, కానీ నాణ్యమైన నీటి వసతిని ఏర్పాటు చేసే ప్రయత్నం రాజారెడ్డి అప్పట్లో సర్పంచ్గా ఉన్నప్పుడే కొనసాగించాడు. ఇక రోడ్ల విషయానికి వద్దాం. ప్రతి వీధిలో సిమెంట్ రోడ్లు, అటువంటి ఇటువంటి సిమెంట్ రోడ్లు కాదు. నాణ్యత విషయంలో ఎటువంటి రాజీ పడని వ్యక్తి రాజారెడ్డి. ఇప్పటికీ మారుతి హాల్ ఏరియా, అటు తర్వాత శ్రీరామ హాల్ ఏరియా, అటు తర్వాత దాదాపు ముఖ్య ఏరియాలలో చూసుకోండి. నాణ్యత గల సిమెంట్ రోడ్లు, ఇప్పటికి కూడా చెక్కు చెదరని సిమెంట్ రోడ్లు. ఆ విధమైన రాజకీయ నాయకుల్లో నాణ్యత గల రాజకీయం, పనుల్లో నాణ్యత గల రాజకీయం నడిపేవాడు రాజారెడ్డి. రాజశేఖర రెడ్డి కూడా అప్పట్లో భారీగానే రాజకీయం చేశాడు, నాణ్యత గల రాజకీయమే చేశాడు, నాణ్యత గల పనుల మీదనే ఆయన దృష్టి సారించారు. అప్పటి మీసం, అటు తర్వాత మళ్ళీ మీసం, ఇప్పుడు ఏమైంది? మీసం మోసం చేస్తుందా పులివెందుల రాజకీయం అనే అంశాన్ని నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, ప్రస్తుతం రాజారెడ్డి మనవడు, రాజశేఖర రెడ్డి కొడుకు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయం నాణ్యత లేని రాజకీయం నడుస్తుందా, డబ్బు రాజకీయం నడుస్తుందా అనే కోణంలో వెళ్తూ ఉంది. రాజారెడ్డి కోసం ప్రాణాలు తెగించారు. చేతులు లేవు, కాళ్ళు లేవు, వికలాంగులు అయ్యారు, బాంబులు పేల్చుకున్నారు. ఎవరంతకు వాళ్ళు బాంబులు తయారు చేయడంలో చాలా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అటువంటి పరిస్థితుల్లో కూడా రాజారెడ్డి తన అనుచరుల కుటుంబాలను ఆయన ఆదుకున్నాడు. రాజశేఖర రెడ్డి కూడా అదే పందాన్ని కొనసాగించాడు. కానీ జగన్మోహన్ రెడ్డి నాణ్యత గల రాజకీయాన్ని చేపట్టకుండా నాణ్యత లేని రాజకీయాన్ని చేపట్టాడు. ఎందుకు అంటే డబ్బు రాజకీయం, తన నలుగురు పక్కన ఉంటే వాళ్ళే రాజకీయం శాసిస్తారు అని నమ్మకం. ఆ నమ్మకంతో కుటుంబ వ్యవస్థను కూడా నాశనం చేసుకున్న పరిస్థితి. ఇంట్లో ఉన్నటువంటి చిన్నాన్న అయినటువంటి వివేకానంద రెడ్డి హత్య విషయం ఎంత దిగజారింది అంటే ఇది నాణ్యత లేని రాజకీయం అంటారా కాదా? సొంత రాజారెడ్డి కొడుకు అయినటువంటి ఓ ఎంపీ అయినటువంటి మాజీ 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 ఎంపీ అయినటువంటి మాజీ మంత్రి అయినటువంటి ఇంట్లోకే చొరబడి హత్య చేస్తే ఇంతవరకు దానికి సమాధానం దిక్సూచి లేదు. అంటే నాణ్యత లేని రాజకీయం అనవచ్చా కాదా? ఇది ప్రజల ఆంధ్రప్రదేశ్ ప్రజల దృష్టికే తీసుకువెళ్తూ ఉన్నా. అటు తర్వాత ఈ రాజకీయ నాణ్యత విషయాన్ని పక్కన పెడితే పులివెందుల్లో ఎన్నో వేల కోట్లు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నో వేల కోట్ల రూపాయలను చేపట్టాడు. పాడా నిధులు అన్నాడు, పాడా కార్యక్రమం అన్నాడు. సపరేట్ ఒక ఓఎస్డీని ఏర్పాటు చేశారు. మున్సిపల్ కమిషనర్ కానుంచి ఓఎస్డీ కానుంచి ఏ విధంగా పనులు జరిగాయో సందు సందుకు వెళ్ళి అడిగితే పులివెందుల ప్రజానీకం నోరు విప్పుతారు. అది సీక్రెట్గా మాట్లాడితే చెప్తారు. కానీ పులివెందుల ప్రజానీకం ఇప్పటికీ భయం ఉంది, ఓపెన్గా చెప్పలేని పరిస్థితి. ఇదంతా ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే బయటకు కనపడని నాణ్యత లేని పనులు, దుర్వినియోగ పనులు, లాభాపేక్ష పనులు, అంటే ఇప్పటికి కూడా రాజారెడ్డి చేపట్టిన, రాజశేఖర రెడ్డి చేపట్టిన సిమెంట్ రోడ్డు పరిస్థితి, అటు తర్వాత నీటి వసతుల పరిస్థితి, నీటి ట్యాంకుల పరిస్థితి ఏ విధంగా స్టాండర్డ్ ఉన్నాయో కనుక్కోండి పులివెందుల ప్రజానీకం. అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి అనుచర గణం. ఇప్పుడు జరుగుతున్న అవినీతి, ఇప్పుడు జరుగుతున్న నీతి లేని రాజకీయం, అప్పుడు మీసం పౌరుషం, ఇప్పుడు మీసం పౌరుషం, తేడా ఉంది. కేవలం వైట్ కాలర్ దోపిడీ. వైట్ కాలర్ దోపిడీ అంటే మనం దోచుకోవడం, దాచుకోవడం అనే నినాదంతో మొత్తం పులివెందుల వైఎస్ కుటుంబీకులు వెళ్తూ ఉన్నట్లే కదా, జగన్మోహన్ రెడ్డితో సహా. మీసం మోసం అయితే నాణ్యత లేని రాజకీయం జరిగితే ఏం జరుగుతుందో భవిష్యత్తులో తెలుసుకోవాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజానికం కూడా చూపించారు. అందులో భాగంగా 11 సీట్లకు పరిమితం చేశారు. నాణ్యత లేని రాజకీయం జగన్మోహన్ రెడ్డి నడపడం వలన ఇది పులివెందులకు కూడా సోకింది. ఎందుకు సోకింది అంటే మహానాడు కార్యక్రమం కడప జిల్లాలో చేపట్టడం వలన. అంటే భవిష్యత్తులో ఈ రాజకీయం ఎంత దూరం వెళ్తుందో ఆలోచించాల్సిన అంశం అన్నదే నా ఈ చిన్న వీడియో.